Population dynamics సదస్సులో chandrababu naidu పాల్గొన్నారు సార్. జనాభా పెరగాల్సిన అవసరం ఉంది, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ సంక్షేమం. దక్షిణ భారతంలో జననాల రేటు తగ్గుతోంది, రాష్ట్రంలో జననాల రేటు 1.5గా ఉంది, అది 2.1గా మారాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి.
ఇప్పుడు chandrababu naiduకు ఒక సూటి ప్రశ్న. నెలకు 10,000 సంపాదించుకునే ఫ్యామిలీస్ ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయి. నెలకు 10,000 మించిన ఆదాయం లేదు. వాళ్ళకు ఒక్క బిడ్డ ఉన్నారు. chandrababu naidu నలుగురిని కనమంటున్నాడు. నలుగురిని కంటే ఆ కుటుంబం హాయిగా ఉంటుందా? ఆ నలుగురికి చదువు చెప్పించగలుగుతారా? ఆ నలుగురికి పౌష్టికాహారం పెట్టగలుగుతారా? ఆ నలుగురికి ఉద్యోగం ఇప్పించగలుగుతారా? ఆ నలుగురికి ఆరోగ్యాన్ని ఇవ్వగలరా?
ఎంతమంది ఉంటే అంతమందికి సంక్షేమం అంటూ ఉన్నారు కదా సార్.
సింపుల్. ఎంతమంది ఉంటే అంతమంది కాదు. డబ్బున్న వాడుకుంటే ఏం ప్రాబ్లం లేదు. డబ్బున్న, నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఇంకో ఇద్దరున్నా నేను పోషించగలుగుతాను. నేను యూనివర్సిటీ ప్రొఫెసరు, నాకు ఆదాయం ఉంది కనుక. నాకన్నా ఒక 1000 కోట్ల పారిశ్రామికవేత్త ఉంటాడు, 5,000 కోట్ల, 3,000 కోట్ల, 2,000 కోట్ల రాజకీయ నాయకులు పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వాళ్ళకి 20 మంది కాదు 30 మంది ఉన్నా ఉంటారు. ఇప్పుడు ఇలాన్ మస్క్ 18 మంది, మొన్న లేటెస్ట్గా 19th child పుట్టాడు. సో ఇలాన్ మస్క్ ప్రాబ్లం లేదు. 19 ఏంది, 190 మంది పిల్లలు ఉన్నా కూడా ఇలాన్ మస్క్ పెంచగలుగుతాడు. ఎందుకంటే స్పేస్ ఎక్స్లు, టెస్లాలు ఉన్నాయి కదా. సో అసలు ఆ కాన్సెప్ట్ chandrababu naidu చెప్తున్నది థియరీ కరెక్ట్. ఎందుకంటే ఆయన చెప్తున్న దాంట్లో పాయింట్ ఉంది. ఏంటి ఆ పాయింట్ అంటే replacement level, total fertility rate, సంపూర్ణ సంతాన సాఫల్య రేటు అంటారు. అంటే ఎవరేజ్న ఒక కపుల్ ఎంతమంది పిల్లల్ని కనవచ్చు అని. సో 2.1 కనుక టోటల్ ఫెర్టిలిటీ రేట్ TFR ఉంటే జననాల మరణాల రేటు సమానంగా ఉండి జనాభా స్థిరీకరించబడుతుంది, population స్టెబిలైజ్ అవుతుంది, పెరగదు తగ్గదు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ, కేరళ, తమిళనాడు అన్నిట్లో కూడా ప్రాబ్లం ఏంటి అంటే TFR అనేది ఆ రిప్లేస్మెంట్ లెవెల్ కన్నా కిందికి పడిపోయింది. 1.5 to 1.8 మధ్యలో ఉంది. అదే మీకు బీహార్లో 3 ఉంది, యూపీలో కూడా 2.5 దాకా ఉంది. సో అందువల్ల chandrababu naidu చెప్తున్న దాంట్లో పాయింట్ ఏంటి, కరెక్ట్. అది ఏజింగ్ population పెరుగుతారు. ఎందుకంటే TFR replacement level కన్నా పడిపోవడం వల్ల పనిచేసే వారి వయస్సు తగ్గి డిపెండెంట్ population పెరుగుతుంది, అంటే వృద్ధుల సంఖ్య పెరుగుతుంది. అది థియరిటికలీ కరెక్ట్. కానీ అదే సమయంలో అలా అని చెప్పి జనాభా పెంచుకుంటూ పోతే ఏం జరుగుతుంది అంటే దుర్భరంగా ఉంటుంది జీవితాలు. నేను అదే చెప్పింది, ఇప్పుడు 10,000 ఆదాయం ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఒక కుటుంబానికి నలుగురు పిల్లలు కనండి అని chandrababu naidu చెబితే ఆ నలుగురి బాధ్యతను ఎవరు పోషిస్తారు? ఆ నలుగురు తమ కాళ్ళపైన తాము నిలబడలేనప్పుడు ఆ నలుగురికి మా తల్లికి వందనం ఇవ్వాలి, ఇవ్వగలుగుతాడా chandrababu naidu? తల్లి నలుగురికి ఆరోగ్యశ్రీ ఇవ్వాలి.
మరి ఇంతమంది భార్యలు ఇచ్చినా కూడా ఇంకా నలుగురు పోషించలేరే. అందువల్ల జనాభా డైనమిక్స్, population మేనేజ్మెంట్ ముందు మాట్లాడే ముందు ఈ పాపులేషన్ను, yes, India is enjoying a demographic dividend. ఇప్పుడు మన దేశంలో 42 కోట్ల మంది యువత ఉన్నారు. మన మీడియన్ ఏజ్ 28 ఇయర్స్ దాకా ఉంది. సో ఇండియాలో 15 to 29 years వయసున్న వాళ్ళు 29%. ఇండియాలో మీకు 15 to 65 working age population 68%. ఇది దీన్నే డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు. డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే పనిచేసే వారి సంఖ్య ఆధారపడుతున్న వారికన్నా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే జనాభాలో కానీ, ఒక సమాజంలో కానీ, ఒక కుటుంబంలో కానీ ఆధారపడే వారు ఉంటారు, పిల్లలు, వృద్ధులు. పనిచేసే వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళందరూ. సో పనిచేసే వాళ్ళు ఆధారపడే వాళ్ళకన్నా, అంటే working age population should be higher than the dependent population. దాన్ని డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు. ఇవాళ అప్పుడు మన ఇండియాలో యాజ్ ఆఫ్ టుడే 68% ఏమో working age population 15 to 65 years అనుకుంటే, ఏమంటే లేదు 15 to 59 years, 60 years అనుకుంటే ఇంకొద్దిగా తక్కువ ఉంటారు. డిపెండెంట్ population 30-32% ఉన్నారు. దీన్నే డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు. కానీ వర్కింగ్ ఏజ్ population ఉంటేనే సరిపోదు, వారికి సరైనటువంటి అంశాలు ఉండాలి. మీకు దానికి కూడా ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను. ఒక కుటుంబంలో ఒక్కడే బిడ్డ ఉన్నాడు, కొడుకో బిడ్డ ఒక్కరే ఉన్నారు, ఒక కొడుకున్నాడు. వాడు 10వ తరగతి ఫెయిల్ అయ్యిండు, వాడు చదవడు, అవారా తిరుగుతాడు, వాడికి ఏ ఉద్యోగము లేదు, ఏ స్కిల్ లేదు. ఇంకో కుటుంబానికి నలుగురు పిల్లలు ఉన్నారు. ఒకరు ఐఐటి సెలెక్టెడ్, ఒకరు ఐఐఎం సెలెక్టెడ్, ఒకరు All India Institute of Medical సైన్సెస్లో ఎండి చేస్తున్నాడు, ఇంకొకడు ఐఏఎస్ అయ్యాడు. ఇప్పుడు జనాభా పెరగడం సమస్యనా, పెరగకపోవడం సమస్యనా? ఒక్క బిడ్డ ఉన్నవాడు కూడా ఇబ్బంది పడుతున్నాడు, నలుగురు బిడ్డలు ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే నలుగురు పిల్లల్లో IIT, IIM, IAS, All India Institute Medical Sciences, నలుగురేంది. అట్లాంటి బిడ్డలు కనుక్కుంటే 10 మంది ఉన్నాయి కాదు, కానీ అందరికీ అలాంటి బిడ్డలు ఉండరే. సో అంటే అర్థం ఏంటి, నేను ఈ ఎగ్జాంపుల్ నుంచి మీకు చెప్తున్నది ఏంటి అంటే, పిల్లలు ఎంతమంది ఉన్నారన్నది కాదు, ఆ పిల్లలకు మనము ఉద్యోగాలు కల్పిస్తున్నామా, వారికి చదువు మంచి నాణ్యత కలిగిన చదివిస్తున్నామా, వారికి నాణ్యత కలిగిన ఆరోగ్యం ఇస్తున్నామా, వారికి నాణ్యత కలిగిన స్కిల్స్ ఇస్తున్నామా. ఇవేవి చూడకుండా జనాభా పెంచడం అంటే ఏంటి? ఇప్పుడు ఒక్క బిడ్డ ఉండే ఇబ్బంది పడుతున్నాడు, అవారాగా తిరుగుతున్నాడు. ఇంకా నలుగురు అవారా తిరిగారనుకోండి, ఎలాంటి పరిస్థితి ఉంటుంది ఆ ఫ్యామిలీకి? ఇప్పుడు మన ఇళ్ళల్లోనే చూడండి, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి బాగా ఉన్న కుటుంబాలు ఉంటాయి, ఒక్కడే ఉండి కూడా బాధపడుతున్న కుటుంబాలు ఉంటాయి. పిల్లలు ఎంతమందితో సంబంధమే లేదు, ఆ పిల్లలు ఏ పొజిషన్లో ఉన్నారన్న దాంతో ఆధారపడి ఉంటుంది కదా. ఇలా నాకు ఇద్దరు పిల్లలు, ఓ కొడుకు నా ఎంఎస్ చేసి అమెరికాలో గూగుల్లో సో వాడు సీనియర్ టెక్నికల్ మేనేజర్గా ఉన్నాడు. ఇంకో బిడ్డ బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆఫ్ సైన్సెస్లో చదివి ఇప్పుడు ఒక టాప్ కంపెనీలో గుర్గాంలో పనిచేస్తుంది. సో దానికి 2 లక్షల శాలరీ ఉంది. నా కొడుకు 2 లక్షల డాలర్ల శాలరీ ఉంది. సో నా హాయిగా ఉన్న నాకు ఇద్దరు పిల్లలు ఉండడం. ఉదాహరణకి ఇద్దరు పిల్లలు చదువుకోలేదు అనుకో, నా పరిస్థితి ఏంటి? ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను, ఇద్దరు పిల్లలు చదువుకోలేదంటే నేను తలకాయ పట్టుకొని ఉండాల్సిందే, నా లైఫే. వాళ్ళిద్దరు పిల్లలు బ్రహ్మాండంగా చదువుకున్నారు, బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తున్నారు. నాకు వచ్చిన కోడలు కూడా ఎంటెక్ చేశారు, బిట్స్ పిలాని నుంచి, మీకు గీతం నుంచి బీటెక్ చేశారు, ఆవిడ టాప్ గోల్డ్ మెడలిస్టు. సో నాకెంత హాయిగా ఉంది నా జీవితం, కొడుకు కోడలు బిడ్డ. సో ఇలాగ ఇంకా రేపు వచ్చే అల్లుడు కూడా బాగా చదువుకున్న వాడే వస్తాడు. సో నా ఫ్యామిలీ బ్రహ్మాండంగా ఉంది. వీళ్ళు ఎవరు చదువుకోలేదు అనుకో, నా పరిస్థితి ఏంటి? అందువల్ల ఆ బేసిక్ పాయింట్ ఎందుకు నేను ఉదాహరణగా చెప్తున్నానంటే, ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఎక్కడ, మన పిల్లలు ఎంతమంది ఉన్నారని కాదు, పిల్లలు ఏ కండిషన్లో ఉన్నారన్నది పాయింట్. అది మర్చిపోయి పిల్లలు కానండి పిల్లలు కానండి అని ముఖ్యమంత్రి చెప్తే పేదవాళ్ళు నలుగురు పిల్లలు కంటే వాళ్ళ పరిస్థితి ఏంటండి? వాళ్ళ ఎకానమీని ఎవరు చూడాలి? అందుకే మీరు ముందు కల్పించండి ఎడ్యుకేషన్, స్కిల్స్ కల్పించామా? మన దేశంలో నీకు quoting periodic labour force survey PLFS ప్రకారము, ఇది భారత ప్రభుత్వ సర్వే, ఇండియాలో ఫార్మల్ స్కిల్లింగ్ అంటే, ఫార్మల్ స్కిల్లింగ్ అంటే ఒక ఇన్స్టిట్యూషన్లో వెళ్ళి నైపుణ్యం నేర్చుకున్న వాళ్ళు హార్డ్లీ 4%. ఇదే మీకు అమెరికాలో 52%, ఇదే చైనాలో 80%, సౌత్ కొరియాలో 96%. అందుకే సౌత్ కొరియాలో ఒక శాంసంగ్ సృష్టించబడ్డది, చైనాలో ఒక డీప్ సీక్ వచ్చింది, అమెరికాలో ఒక గూగుళ్ళు, మైక్రోసాఫ్ట్లు, మెటాలు వచ్చాయి, యాపిల్ వచ్చాయి. సో మొదలు మనం స్కిల్ నేర్పాలి. మన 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 బిడ్డలకు మన నైపుణ్యాన్ని ఇవ్వగలుగుతున్నాం. ఇవాళ స్వాతంత్రోద్యమ కాలంలో డిమాండ్ 6% ఆఫ్ GDP education పైన ఖర్చు పెట్టాలని కొఠారీ కమిషన్ 70 ఏళ్ళ కింద చెప్పింది. ఇవాళకి ఇండియాలో ఎడ్యుకేషన్ పైన ఖర్చు పెడుతున్నది 2.9%. అందులో annual status of education ASER నివేదిక చెప్తున్నది లెర్నింగ్ అవుట్కమ్ చాలా పూర్. 8వ తరగతి చదువుతున్న, 7వ తరగతి చదువుతున్న బిడ్డ 3వ తరగతి బిడ్డ చదివే రీడింగ్, రైటింగ్ అండ్ అరిథమెటిక్ రాదు. ఇది పరిస్థితి మన దేశంలో. సో మరి ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పెంచకపోతే మన పిల్లలకంటే ఉపయోగమా? హెల్త్, ఇవాళ WHO world health organisation standards ప్రకారము ప్రతి 1000 మంది జనాభాకు 3.5 బెడ్స్ ఉండాలి. ఇండియాలో ఎంత ఉన్నది? 1.4 బెడ్స్ ఉన్నాయి. అదే ప్రభుత్వంలోనైతే 0.79 ఉంది. 1.4 beds per 1000 population ఉంది. గవర్నమెంట్ సెక్టార్లో 0.79 ఉంది. ఫలితంగా మన దేశంలో 24 లక్షల బెడ్స్ డిమాండ్ సప్లై గ్యాప్ ఉంది. అంటే అవసరానికి అందుబాటుకు మధ్య 24 లక్షల బెడ్స్ అవసరం ఉంది. అందుకే మీ నీలోఫర్ వెళ్ళండి, నిన్న పుట్టిన ఇద్దరు బిడ్డలు ఒకే బెడ్ మీద పండబెడతారు, కింద పండబెడతారు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళండి, గర్భిణీ స్త్రీలకు మంచం ఉండదు. ఇవి నిజం కాదా ఇది? మరి వీటిని మార్చకుండా మీరు పిల్లలు కానండి పిల్లలు కానండి అంటే ఇట్లా. సో ఇవాళ మీకు నేను ఈ గణాంకాలు ఎందుకు చెప్తున్నా అంటే this is the reality కదా. మన కంట్రీలో ఇవాళకి ఆ భారతదేశంలో అవుట్ ఆఫ్ హెల్త్ మీద ఖర్చు పెడుతున్న దాంట్లో 62.6% out of pocket expenditure. అంటే 100 రూపాయలు ఆరోగ్యం పైన ఖర్చు అయితే 63 రూపాయలు ప్రజలే కట్టుకుంటున్నారు. మీ ఆరోగ్యశ్రీలు, మీరు ఇన్సూరెన్స్ ఉన్నా. ఇవాళ దీన్నే మెడికల్ ఇన్ఫ్లేషన్ అంటారు. మెడికల్ ఇన్ఫ్లేషన్ 14% ఉంది. మీరు ఇవాళ ఇన్సూరెన్స్ పాలసీలు చూడండి, మీకు 1 out of 10 medical insurance policy drop out అవుతున్నారు. మీకు లాస్ట్ ఇయర్ 20% హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియాలు పెరిగితే కొత్తగా వచ్చిన పాలసీలు 5% పెరిగాయి. ఇది కదా ఇండియాస్ హెల్త్ సెక్టార్ యొక్క సిచ్యువేషను. అందువల్ల education, health, skills and employment. ఇలా ఎంప్లాయ్మెంట్ ఏంటి మన దేశంలో? Salary latest survey, economic survey 24-25 government of India data quote చేస్తున్నాను. Hardly less than 22% of the Indian work force, ఇవాళ కేవలం 22% మంది మాత్రమే సాలరీ జాబ్స్లో ఉన్నారు. సాలరీ అంటే గవర్నమెంట్ జాబ్ అంటలేను, మీలాంటి వాళ్ళు ఇప్పుడు అంటే ప్రతి నెల వేతనము తీసుకునే ఒక స్టేబుల్ ఇన్కమ్ ఉన్న ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు only 21.8%. I'm quoting economic survey figures. ఇది కాదా మరి? ఇది మార్చకుండా మీరు ఒక క్వాలిటీ డ్యూరబుల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయకుండా, ఒక హై స్టాండర్డ్స్ ఎడ్యుకేషన్ ఇవ్వకుండా, ఒక మెరుగైన హెల్త్ కేర్ ఇవ్వకుండా, ఒక మంచి స్కిల్లింగ్ ఇవ్వకుండా పిల్లలు కనండి పిల్లలు కనండి ఏంటి గోలండి ఇది? సో పిల్లలు కనాలి కరెక్టే, థియరిటికల్ ఇవి మొదలు చేసి కనాలి. ఇప్పుడు మన ఇంటికి బంధువులు రావాలి, బ్రేక్ఫాస్ట్కి రండి రండి అంటాం, కానీ టిఫిన్కి ఏం రెడీ చేయం. బ్రేక్ఫాస్ట్కి రండి రండి అని ఇంటి పక్క వాళ్ళను ముందటి వాళ్ళను అందరినీ పిలుస్తాం. ఆడ ఏమి టిఫిన్ రెడీ కాదు, పోయి అంటు కూడా పెట్టరు. ఎట్లుంటుంది పరిస్థితి? మీరు ఇంటి పక్క వాళ్ళను ఇంటి ముందటి వాళ్ళను 10 మందిని బ్రేక్ఫాస్ట్ పిలుస్తారంటే ఇడ్లో వడ దోశనో రెడీ పెట్టండి, అది రెడీ పెట్టి పిలవండి. పిలవడం తప్పు కాదు, అతిథుల్ని పిలవడం చాలా గొప్పది. అతిథి దేవో భవ, అందుకే పిలుస్తున్నా. కానీ పొయ్యి అయితే అంటు పెట్టలే. అతిథి దేవో భవే, కానీ పొయ్యి అంటూ పెట్టకపోతే అతిథి వచ్చి వంట వండుకోవాలన్నా? సో మీరు అతిథి దేవో భవ అన్నప్పుడు అతిథులు వచ్చే ముందు నీవు వంటకు సిద్ధపడి, వంట 10 మంది వస్తే 10 మంది కాదు 11 మందికి వంట రెడీ పెట్టి ఆ 10 మంది పిలువండి, అభ్యంతరం లేదు, అతిథి దేవోభవ. కానీ నేను అతిథులు పిలిస్తే ఇంట్లో మాత్రం వంట వండం. ఇప్పుడు మనం కూడా కొంతమంది బంధువులు ఇళ్ళకి పోతే ఉంటారు పక్యూలర్ శాలరీ, భోంచేసేళ్ళండి భోంచేసేళ్ళండి అంటే ఆడ స్టవ్ మీద కుక్కరే పెట్టరు. అంటే వాళ్ళని చూసి మనకు అర్థమవుతుంది వీళ్ళు ఏదో కాలక్షేపానికి అంటున్నారు, మనం తినాలి. ఓ పొరపాటున కూడా తింటా అంటే అప్పుడు వెళ్ళి కుక్కర్ పెడతారు. అంటే మనకు ఇంకా మళ్ళీ 3 గంటలు పడుతుంది. మన ఇళ్ళలో చాలామంది ఇళ్ళల్లో ఈ అనుభవం ఉంటుంది, కుక్కర్ కూడా పెట్టరు, భోంచేసేళ్ళండి అప్పుడే వెళ్తారా భోంచేసేళ్ళండి అంటారు. ఎందుకు? వాళ్ళకు కూడా తెలుసు వీళ్ళు తినడు అని వాడు అని. సో ఇప్పుడు ఏమంటున్నాడు chandrababu naidu, భోంచేసి వెళ్ళండి అంటున్నాడు కానీ కుక్కర్ పెట్టలే. సో భోంచేసి ఎట్లా వెళ్తారు కుక్కర్ పెట్టకపోతే? అందువల్ల మొదలు మీరు education, health, skill, employment create చేయండి, తర్వాత పిల్లలు కనమని చెప్పండి, అభ్యంతరం లేదు.